అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలి, అత్యంత అద్భుతమైన ఇల్లు ఇవ్వాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరో ఆనాడు రెండు వేల పదిహేడులో ఈ పెట్టిన పథకాన్ని చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒక్క ఇల్లుని కేటాయిస్తే అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు అప్పుడు శాంక్షన్ తీసుకున్నది ఐదు లక్షల పద్నాలుగు వేలు ఇల్లు అధ్యక్ష. కానీ ఆంధ్ర రాష్ట్రంలో చెప్తున్న అధ్యక్ష, దీనికి కేంద్ర ప్రభుత్వము లక్షన్నర రూపాయలు సబ్సిడీ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు లక్షన్నర రూపాయలు సబ్సిడీ. అది కాకుండా మళ్ళీ కేంద్ర ప్రభుత్వము ఎనభై వేల రూపాయలు రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిమిత్తం ఇస్తే టోటల్ గా ఒక్కొక్క లబ్ధిదారుడికి మూడు లక్షల ఎనభై వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా ఇచ్చింది అధ్యక్ష. అది ఒక్కటే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము సైట్ కూడా అలాట్ చేసింది అధ్యక్ష. ఇంత అత్యంత అద్భుతమైన స్కీమ్ ని ఈయన వచ్చారు అధ్యక్ష. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఈయన వచ్చి సర్వనాశనం జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇదిగో మీదే ఫోటో, ఎక్కడ చూసినా ఇదే చేస్తే ఆయన వచ్చి ఏం చేశారంటే అధ్యక్ష, ఇల్లు నిర్మాణంలో ఉన్న ఇల్లుని క్యాన్సిల్ చేసేసి మొత్తం మీద రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు ఆంధ్ర రాష్ట్రంలో క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. ఇంకా విశాఖపట్నంలో చూస్తే ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణ గారు మంత్రివర్యులు టెండర్లు పిలిచింది యాభై ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఇల్లు అయితే అధ్యక్ష, ఫైనల్ గా గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేసేసిన ఇల్లు ముప్పై ఒక్క వేలు అధ్యక్ష. అంటే కేవలము విశాఖ వాసులకి కంబైన్డ్ జిల్లా అధ్యక్ష, ఇది ఇరవై ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఇల్లు ఒకటే మాత్రం వస్తున్నాయి అధ్యక్ష.